మాట్లాడారు.
శాఖ ఆదేశాల మేరకు దేశంలో ప్రతి ఒక్క చోట సెప్టెంబర్ 2వ తారీఖున ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. 3వ తారీఖు నుంచి మిగతా చోట్ల అంతా కార్యకర్తలు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించాలి. ప్రతి ఒక్క సభ్యుడు మన రాష్ట్ర అధ్యక్షురాలు మన కాన్ఫరెన్స్ కాల్లో చెప్పిన విధంగా 200 మందికి తగ్గకుండా సభ్యత్వాలు చేయాలి. 100 మంది సభ్యత్వాలు చేస్తే క్రియాశీలక సభ్యత్వం వస్తుంది. ఇంతకుముందు మన నర్సింహులు అన్నగారు మాట్లాడినట్లుగా ఇప్పుడు మనకి ఆఫ్లైన్ లేదు, ఆన్లైన్లోనే 100 సభ్యత్వాలు చేస్తే మనము క్రియాశీలక సభ్యత్వానికి 100 రూపాయలు కడితే అక్కడి నుంచే మనకు వస్తుంది. మనకి ఎవరు ఇచ్చే పని లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క బూత్ స్థాయి నుంచి మనమందరూ ముఖ్యంగా బీజేపీ నాయకులు క్రియాశీలక సభ్యత్వాలతో పాటు సభ్యత్వాలు చేసి మన పార్టీ విస్తరణకు తోడ్పడవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా గతంలో మన భారతీయ జనతా పార్టీ 18 కోట్ల సభ్యత్వాలు కలిగి ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించింది. అంతకుముందు కమ్యూనిస్టు పార్టీ 10 కోట్ల సభ్యత్వాలతో ఉండింది. దానిని మించి మన భారతీయ జనతా పార్టీ 18 కోట్ల సభ్యత్వాలు నమోదు ఏర్పాటు చేయండి. ఇప్పుడు దానికి మించి సభ్యత్వాలు చేయాలని మన రాష్ట్ర అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్లో 1,00,000 సభ్యత్వాలు చేయాలని కూడా నిర్ణయించింది. ఆ మేరకు మనం అందరూ ఆ దిశగా మనము ప్రతి ఒక్కరూ మనకు తెలిసిన వాళ్ళతో వెళ్ళి మనము సభ్యత్వాలు చేసే విధంగా చేయాలని నేను సూచిస్తున్నాను. అదేవిధంగా మనకి ఈ సభ్యత్వాలు రాబోయే కాలంలో కమిటీలు వేసుకోవడానికి బూత్ కమిటీలు అయితేనేమి, శక్తి కేంద్రాలు అయితేనేమి, మండల కమిటీలు అయితేనేమి, పదాధికారులు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకే చోట ఒకే ఊర్లో అంత ఎక్కువ కాకున్నట్ల ప్రతి ఒక్క బూత్లోన మనకి బీజేపీ సభ్యులు సభ్యత్వం ఉండే విధంగా మనం చేస్తే మనకి రాబోయే రోజుల్లో కమిటీలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఆ దిశగా మనము ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణ శాఖ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.